BJP senior మంత్రి, ఆ పార్టీ మాజీ అధ్యక్షుడు నితిన్ గడ్కరీ నరేంద్ర మోదీ కాకుండా ఆ ప్రభుత్వంలో సొంత పునాది, అలాగే ఆర్ఎస్ఎస్ మూలపీఠమైన నాగ్పూర్తో ప్రత్యక్ష సంబంధాలు చెదరని ఒక స్థానం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే నితిన్ గడ్కరీ. ఈ దేశంలో నేషనల్ హైవేస్, జాతీయ రహదారులు, వీటన్నిటి నిర్మాణంలో కూడా ముఖ్య పాత్రధారైనటువంటి నితిన్ గడ్కరీకి సొంత సంస్థలు పెద్ద పెద్దవి చాలా ఉన్నాయి. అదంతా ఒక ఎత్తు. కానీ ఏదైనా ఒక మాట సొంతంగా అనగలిగినటువంటి స్థానము, స్థాన బలము కూడా ఆయనకున్నాయి. ఆయన గోవాలో పార్టీ సమావేశంలో మాట్లాడడానికి వెళ్ళారు. అక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా ముఖ్యంగా ఉన్నాయి. పైగా ఇప్పుడు మోదీ బలం కొంత సన్నగిల్లింది అన్న ఈ సమయంలో నితిన్ గడ్కరీ ఏమన్నాడంటే, మనం కనుక మారకుండా మన పాత పద్ధతుల ప్రకారమే వెళ్తే మనం కూడా అచ్చంగా కాంగ్రెస్ లాగా తయారవుతామని ఆయన అన్నారు. కాంగ్రెస్ మీద అసంతృప్తితో మనం గెలిచాము, అంతేకాని దాన్ని మరీ ఇంకా మనం ఎక్కువగా ఊహించుకొని అంతా ఎవరికి వాళ్ళే చేస్తే మనం కాంగ్రెస్ లాగా అవుతాం. ఇప్పటికే మనం చాలా పాలక పార్టీల పద్ధతులు ఇవన్నీ కూడా వచ్చేసాయి, వీటి నుంచి బయటపడాలి అన్నారు. అంతకంటే కాకుండా ఇంకో మాట అన్నారు. అద్వానీ ఎప్పుడు ఎల్కే అద్వానీ బీజేపీ పితామహుడు, రామ రథయాత్ర ఇవన్నీ చేసి కూడా ఆ ఫలం పొందలేకపోయారు. ఆ ఫలం మోదీ పొందుతున్నారు. సో అద్వానీ మార్గానికి మనం తిరిగి వెళ్ళాలి. అద్వానీ ఎప్పుడు చెప్పేవాళ్ళు, బీజేపీకి ఒక ప్రత్యేకమైన మార్గం ఉండాలి, దానికి అంటి పెట్టుకున్నంత వరకు మాత్రమే మనకు మన పునాది కాపాడబడుతుంది, లేకపోతే మనం దెబ్బతింటాము అని ఆయన చెప్పారు. దానికి మనం తిరిగి వెళ్ళాలి. గతంలో కూడా ఆయన అవకాశవాదం, కమిట్మెంట్ లేకుండా చాలా మంది ఈ పదవులు ఫలితాలు అనుభవిస్తున్నారు. ఈ పద్ధతులు ఆయన చాలాసార్లు హెచ్చరికలు చేస్తున్నారు. సో ఈ దశలో, ఈ జంక్చర్లో నితిన్ గడ్కరీ అద్వానీ పేరు తీసుకొని రావడం, కాంగ్రెస్ లాగా అయ్యే ప్రమాదం ఉందని చెప్పడం, అలాగే సంస్థాగతమైన పద్ధతులు ముఖ్యం తప్ప పదవుల చుట్టూ ఎవరి చుట్టూ తిరగడం మనకు మంచిది కాదని చెప్పటం, ఇది చాలా ఆసక్తి.